Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అలాగే అక్షయ్ ఇద్దరు కూడా వాళ్ళ బాస్ దగ్గరికి వాళ్ళ మ్యారేజ్ డే ఫంక్షన్కి అయితే పిలవడానికి వెళ్తారు. కానీ వాళ్ళ బాస్ చాముండేశ్వరి వాళ్ళని వచ్చినా సరే పట్టించుకోకుండా తన మొబైల్లో ఏదో చూసుకుంటూ ఉంటుంది. అవని అది గమనించి, మేడం ఏంటి మేడం మేము వచ్చినా సరే పట్టించుకోవట్లేదు అని అనడంతో ఒక్కసారిగా ఆవిడ కోపంతో లేచి, ఆ మీరొస్తే వస్తే ఏం చేయాలట, మీకు కూర్చోపెట్టి హారతులు ఇవ్వాలా అని చెప్పి ఆవిడ వచ్చి రాని తెలుగులో వాళ్ళ మీద కోపంతో విరుచుకుపడుతుంది. ఒక్కసారిగా అక్షయ్, ఏయ్ కాస్త నువ్వు సైలెంట్గా ఉండలేవా, ఎందుకు ఆవిడికి అనవసరంగా కోపం తెప్పిస్తున్నావు అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనితో అంటూ ఉంటే, అవని మీరు ఉండండి అని ఇంకా అవని అయితే, మేడం ఏంటి మేడం అంత కోపంగా ఉన్నారు, మీకు మాతో మాట్లాడే మూడ్ లేనట్టుంది అని అంటుంటే, అలా మీరే చేశారు కదా అని చెప్పి ఆవిడ గట్టిగా అరుస్తుంది. ఇక అక్షయ్ అయితే, అదేంటి మేడం మేమేం చేశాం మేడం, మేమేదో రేపు మా పెళ్లి రోజుని మిమ్మల్ని ఇన్వైట్ చేయడానికి వస్తే మీరేమో మా గురించి ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా చాముండేశ్వరి, ఏంటి మీది పెళ్లి రోజా, మీరిద్దరూ కలిసి లేనప్పుడు పెళ్లి రోజు ఎలా చేసుకుంటారు అని అడగడంతో ఒక్కసారిగా అవని ఇక చాముండేశ్వరితో, అదేంటి మేడం అలా మాట్లాడుతున్నారు, కలిసుండే వాళ్ళే పెళ్లి రోజును చేసుకుంటారని మీకు తెలీదా మేడం, మరి అట్లా మాట్లాడుతున్నారేంటి అని అంటుంటే, అవును నువ్వన్నది పాయింటే, కలిసి ఉన్న వాళ్ళు మాత్రమే పెళ్లి రోజుని సెలబ్రేట్ చేసుకుంటారు, కానీ మీరు చేసుకుంటున్నారు అంటే ఆ గీత చెప్పింది అబద్ధమా అని అడగడంతో ఒక్కసారిగా అవని, ఏం మాట్లాడుతున్నారు మేడం, గీత ఏంటి అసలు మా గురించి ఏం చెప్పింది అని అడగడంతో, ఏమీ లేదులే మీరు వెళ్ళండి, రేపు ఉదయం నేను వస్తాను అని చెప్పి ఇక అక్షయ్ అవనిల్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళడంతో ఇక చాముండేశ్వరి అయితే, అదేంటి వీళ్ళిద్దరి గురించి గీత ఏమో అలా చెప్పింది, కానీ వీళ్ళు పెళ్లి రోజు చేసుకుంటున్నారు అంటే గీత అబద్ధం చెప్పిందా, లేకపోతే వీళ్ళు నన్ను ఇంకా ఇంకా మోసం చేయాలని చూస్తున్నారా, రేపు అక్కడికి వెళ్తే అంతా అర్థము అవుతుంది అని చెప్పి ఇక చాముండేశ్వరి అయితే తన మనసులో అనుకుంటుంది. ఇదంతా ఇలా ఉండగా ఇక ఆ గీత అయితే పల్లవికి ఫోన్ చేస్తుంది. ఒక్కసారిగా పల్లవి గీత ఫోన్ చూసి కంగారు పడుతుంది. ఎందుకంటే అక్కడ కమల్ కూడా ఉంటాడు. ఇక కమల్ అయితే, ఏంటి పల్లవి ఫోన్ వస్తుంటే లిఫ్ట్ చేయకుండా అలా కంగారు పడుతున్నావు, ఎవరు అని చెప్పి ఇక కమల్ అయితే పల్లవి చేతిలో ఉన్న ఫోన్ని తీసుకోబోతుంటే ఇక పల్లవి, కమల్ బావా అది మా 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 ఫ్రెండ్ బావా, తను చిన్న ప్రాబ్లంలో ఉందంట, మళ్ళీ నువ్వు పక్కనున్నావని తెలిస్తే తను మాట్లాడడానికి ఇబ్బంది పడుతుంది, అందుకే నేను పక్కకెళ్ళి మాట్లాడతాను అని చెప్పి ఇక పల్లవి భయపడుతూ ఫోన్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అది గమనించిన శ్రేయ అయితే, ఇదేంటి పల్లవి ఫ్రెండా? కాదు, పల్లవి తడబాటు చూస్తుంటే తను ఏదో చేస్తున్నట్టుగా అనిపిస్తుంది, అసలు తను ఎవరితో మాట్లాడుతుందో తెలుసుకుంటాను అని చెప్పి ఇక శ్రేయ అయితే పల్లవి వెంటే వెళ్తుంది. ఇక పల్లవి గీతాతో, ఏయ్ నీకెన్నిసార్లు చెప్పాలి, ఎప్పుడు పడితే అప్పుడు చేయొద్దని, చూడు ఏదన్నా ఉంటే మెసేజ్ చేయమని చెప్పాను కదా అని అంటుంటే, సారీ మేడం సారీ, ఇక్కడ అవని మేడం అలాగే అక్షయ్ గారు ఒక్కసారిగా కలిసి వచ్చేసరికి నాకు చాలా టెన్షన్గా అనిపించింది, అందుకే ఒక మాటగా మీకు చెప్పాలని ఫోన్ చేశాను అని చెప్పడంతో, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, అవని అక్షయ్ కలిసి ఆఫీస్కి వచ్చారా, ఎందుకొచ్చారు అని అంటుంటే, ఏమో మేడం వాళ్ళిద్దరినీ చూస్తుంటే బాస్ని వాళ్ళింటికి ఇన్వైట్ చేసినట్టుగా అనిపిస్తుంది, కానీ వాళ్ళెందుకు వచ్చారన్నది నాకు కూడా అర్థం కాలేదు అని చెప్పి ఇక గీత, సరే మేడం ఎక్కువసేపు ఫోన్ మాట్లాడితే మళ్ళీ మా బాస్ ఊరుకోరు అని చెప్పి ఇక కాల్ కట్ చేస్తుంది. పల్లవి, ఏంటి ఆ అవని అలాగే అక్షయ్ ఆఫీస్కి వెళ్ళారా, ఎందుకు వెళ్ళారు, ఏం చెప్పాలని వెళ్ళారు అని చెప్పి ఇక పల్లవి అయితే రకరకాలుగా ఆలోచిస్తుంది. ఒకవేళ అక్షయ్ తను కలిసే ఉంటున్నామన్న విషయాన్ని బాస్తో చెప్పి నమ్మించడానికి వెళ్ళిందా, లేక ఎందుకు వెళ్ళింది అని చెప్పి ఇక పల్లవి అయితే తెగ ఆలోచించేస్తూ ఉంటుంది. ఇంతలో శ్రేయ అక్కడికొచ్చి, పల్లవి ఏంటి దేని గురించో తెగ ఆలోచిస్తున్నావు, పైగా ఫోన్లో ఎవరితోనో పల్లవి అవని అక్షయ్ గురించి మాట్లాడుతున్నావు, ఏమైంది అని అంటుంటే, ఏం లేదు, అయినా అదంతా నీకెందుకు, ఇలా ఫోన్ మాట్లాడేటప్పుడు దొంగచాటుగా వినడానికి సిగ్గులేదా అని చెప్పి ఇక పల్లవి అయితే శ్రేయాని తిడుతూ ఉంటే, శ్రేయ ఓయ్ ఏంటి అలా మాట్లాడుతున్నావు, నువ్వే కదా ఇద్దరం కోట్లాడుకోకుండా కలిసుండాలని చెప్పింది, మరి కలుసున్నప్పుడు ఏం జరుగుతుందో కూడా ఎదుటి వాళ్ళకి చెప్పాలి కదా, నీతో మాట్లాడింది ఎవరో తెలుసుకోవాలని అడిగాను, అయినా చెప్పడం ఇష్టం లేనప్పుడు చెప్పమాకు, చెప్పమని ఎవరడిగారు అని చెప్పి ఇక శ్రేయ అయితే పల్లవితో అంటుంది. ఇంతలో కమల్, ఏ అమ్మా నాన్న వదిన అన్నయ్య వచ్చారు, అందరూ రండి అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా పల్లవి, ఏంటి అత్తయ్య మావయ్య వచ్చారా, అలాగే అవని అక్షయ్ కూడా వచ్చారా, వీళ్ళ నలుగురు కలిసి రావడమేంటి, ఏమై ఉంటుంది, పద వెళ్ళి చూద్దాం అని చెప్పి ఇక శ్రేయ పల్లవి ఇద్దరు కూడా లోపలికైతే వస్తారు. ఇంకా వాళ్ళ నలుగురు కూర్చోవడంతో ప్రణతి అయితే అమ్మా, నాన్న, వదినా, అన్నయ్య, ఇలా మీ అందరినీ చూస్తుంటే నాకు నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇలా మీరు ఇంట్లో ఉంటుంటే మళ్ళీ తిరిగి పాత రోజులు గుర్తొస్తున్నాయి. అందరం కలిసి ఈ ఇంట్లో చాలా సంతోషంగా ఉండేవాళ్ళం అని చెప్పి ఇక ప్రణతి మాట్లాడుతూ ఉంటే ప్రణతి మాటలకి పార్వతి అలాగే రాజేంద్ర ఇద్దరు కూడా సంతోషిస్తారు. అలాగే అవని కూడా, ప్రణతి నువ్వు బాధపడకు, ఆ రోజు త్వరలోనే వస్తుంది అని చెప్పి ఇక అవని అయితే ప్రణతితో చెప్పడంతో ప్రణతి నిజమవుదినా, నిజంగానే ఆ రోజు మళ్ళీ వస్తుందా అని అంటుంటే ఇక పక్కనున్న అక్షయ్, ఎందుకు అనవసరంగా ప్రణతి మనసుని పాడు చేస్తున్నావు? చూడండి, మేం అందరం కలిసి రావడానికి ఒక కారణం ఉంది, చెప్తున్నాను వినండి. రేపు అవనికి నాకు పెళ్లి రోజు, దాన్ని అమ్మా నాన్న సెలబ్రేట్ చేయాలి అనుకుంటున్నారు. దానికి మీరందరూ రావడం కోసమే మిమ్మల్ని పిలవడానికి వచ్చాను అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ తన పెళ్లి రోజు సెలబ్రేషన్స్ని పిలవడానికి వచ్చాడు అన్న మాట వినగానే ఇక పల్లవి అలాగే శ్రేయ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. కానీ కమల్, శ్రీకర్ ఇద్దరూ సంతోషిస్తారు. ఇక ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటారు. శ్రేయ అయితే ఏంటి వాళ్ళిద్దరి మధ్యన దూరాన్ని పెంచుతాను, విడగొడతాను, ఇక జీవితంలో బావగారు అవని మొహం చూడరు అని చెప్పావు, కానీ వాళ్ళిద్దరూ కలిసి పెళ్లి రోజును చేసుకుంటున్నారు, పైగా దానికోసం మనల్ని ఇన్వైట్ చేయడానికి వచ్చారు, ఇదేనా నువ్వు చేసేది అని చెప్పి ఇక శ్రేయ అయితే తన మాటలతో పల్లవిని రెచ్చగొడుతుంది. పల్లవి, శ్రేయ అసలు ఏం జరిగిందో తెలుసుకోనివ్వు అని అనుకుంటూ ఇక పల్లవి అయితే అది బావగారు అక్కతో మీరు అని అంటుంటే ఇక అక్షయ్ అయితే అవును అవును పల్లవి, నేను చెప్పింది నిజమే, అవనితో కలిసి నేను పెళ్లి రోజు జరుపుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను, అలాగే మా బాస్ని కూడా ఇన్వైట్ చేశాను, ముఖ్యంగా మీరందరూ రావాలి అని చెప్పడంతో ఇక పల్లవి అయితే ఓ ఆవిడ్ని అడ్డం పెట్టుకుని బావగారితో క్లోజ్ అవ్వాలని చూస్తుంది, కానీ అదేది జరగదని ఈ అవనికి తెలియనట్టుంది. నేను వేసిన ప్లాన్లో ఈ అవని ఇరుక్కోబోతుందని అర్థం కావట్లేదు. ఇంకా ఇదంతా అవనినే చేసిందని బావగారిని నమ్మిస్తాను, బావగారు పెళ్లి రోజున తనల్ని అసహ్యించుకునేలా చేస్తాను అని చెప్పి పల్లవి తన మనసులో అనుకుంటూ ఒక రకంగా నవ్వుతుంది. ఇక అవని అయితే పల్లవి వైపు చూసి, నాకు తెలుసు నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు బాగా తెలుసు, ఈ పెళ్లి రోజుని నువ్వు నీకు అనుగుణంగా మార్చుకోవాలని ఆలోచిస్తున్నావు, కానీ అది ఎన్నటికీ జరగదు. ఇక నువ్వు చేసే ఈ పనుల వల్ల ఇంట్లో అందరూ కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారో నీకు కూడా అర్థం కావాలి. అలాగే నువ్వు చేసిన ఈ తప్పుడు పనులకి రేపటితో నీకు పులుస్టాప్ పెడతాను అని చెప్పి ఇక అవని కూడా తన మనసులో అనుకుంటూ ఉంటుంది పల్లవి వైపు చూస్తూ. ఇక కమల్ అలాగే శ్రీకర్ ఇద్దరు కూడా అక్షయ్ దగ్గరకొచ్చి, అన్నయ్య నువ్వు చెప్పేది నిజమా? వదినతో కలిసి నువ్వు మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నావా? ఇదంతా కల కాదు కదా అని అంటుంటే ఇక అక్షయ్ కమల్ వైపు చూసి, చూడు ఇదంతా నేను కేవలం మా బాస్ కోసమే ఒప్పుకున్నాను, మీరు అనవసరంగా లేనిపోని ఆశలు పెట్టుకోకండి. అమ్మా వచ్చిన పనైంది, ఇక వెళ్దామా అని చెప్పి ఇక అక్షయ్ అయితే పార్వతితో అంటూ ఉంటే రాజేంద్ర, ఏంట్రా అంత కంగారు, ఇప్పుడే వచ్చాం కదా, కాస్త వాళ్ళతో కూడా మాట్లాడినివ్వు, ఎప్పుడు నీతోనే ఉండాలా ఏంటి అని చెప్పి రాజేంద్ర అయితే ఇక అక్షయ్తో మాట్లాడుతూ ఉండగా ఇక కమల్, నాన్న మీరు అందరూ కలిసి ఈరోజు మాతో భోంచేసి వెళ్ళొచ్చు కదా అని అంటూ ఉంటే ఇక పల్లవి ఏం మాట్లాడాలో అర్థం కాక వాళ్ళ వైపు అలా చూస్తుంటే కమల్ ముందుకు లాగి నువ్వు కూడా చెప్పు అని అంటుంటే, అవును అవును మావయ్య గారు, అత్తయ్య కమల్ బావ చెప్పినట్టు మీరు కూడా ఈరోజు మాతో కలిసి భోంచేయచ్చు కదా అని అంటుంటే ఇక పార్వతి, చూడమ్మా పల్లవి, నువ్వు చెప్పినట్టుగానే మీతో కలిసి భోజనం చేయాలని మాకు కూడా ఉంది, కానీ ఇప్పుడు కాదు, రేపు అవని అక్షయల పెళ్లి రోజున అందరం కలిసి సరదాగా సెలబ్రేట్ చేసుకోవాలి, అలాగే అందరం కలిసి భోంచేయాలి అని చెప్పి ఇక పార్వతి అయితే వాళ్ళతో చెప్తుంది. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే పార్వతి అలాగే రాజేంద్ర ఇక దయాకర్ స్వరాజ్యం నలుగురు కూడా అవని అక్షయ్ని ఒక దగ్గరికి చేర్చి వాళ్ళకి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పి ఇక వాళ్ళ చేతుల్లో ఉన్న పువ్వులని వాళ్ళ మీదకి ఎగరేస్తారు. ఇక వాళ్ళైతే అది చూసి చాలా ఆనందపడతారు. కానీ అక్షయ్ మాత్రం కోపంగా, నానా ఏంటిదంతా అని గట్టిగా అరవడంతో ఇక పార్వతి అక్షయ్ దగ్గరకొచ్చి, చూడు నాన్న, ఈరోజు అవని నువ్వు సంతోషంగా ఉండవలసిన రోజు, ఈరోజు కూడా ఈ కోపాలేంటి నాన్న, వాటిని పక్కన పెట్టి ఇద్దరూ కలిసి సంతోషంగా ఉండండి, ఒకరినొకరు అర్థం చేసుకోండి. నువ్వు అవనిని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, మరి తన గురించి కాస్త కాస్త ఆలోచించు అని చెప్పి ఇక పార్వతి అయితే అక్షయ్తో చెప్తుంటే అక్షయ్, అమ్మా నువ్వు మారిపోయావని నీలా అందరూ మారిపోవాలనుకోవడం తప్పమ్మా. ఈ అవని నిన్ను మార్చినట్టుగా నన్ను ఎప్పటికీ మార్చలేదు. నేను తన మాటలకి పడేవాణ్ణి కానే కాదు అని చెప్పి ఇక అక్షయ్ అయితే చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పార్వతి అయితే అక్షయ్ మాటలకి బాధపడుతుంది. అవని మాత్రం ముందుకొచ్చి పార్వతి చెయ్యి పట్టుకుని, అత్తయ్య మీరేం బాధపడకండి, ఈరోజు ఆయన మాట్లాడిన అదే నోటితో అవని లేకుండా నేను బ్రతకలేను, అవని విషయంలో నేను తప్పు చేశాను అని ఆయనంతటా ఆయనే అంటారు, అప్పుడు మీరు కూడా సంతోషంగా ఉంటారు అని చెప్పి ఇక అవని అయితే పార్వతికి నచ్చ చెప్తుంది. పార్వతి అవని మాటలకి అంతకంటే సంతోషమా, మీ ఇద్దరూ కలిసి మునుపటిలాగా సంతోషంగా ఉంటే చూడాలని ఉంది అని చెప్పి పార్వతి అంటుండగా ఇక రాజేంద్ర మాటలతోనే గడిపేస్తారా, ఇంకాసేపు ఆగితే చామ్ వస్తుంది, చామ్ వస్తే ఇలా అందరూ ఇలానే ఉంటే తను అస్సలు తట్టుకోలేదు. తను ఫంక్షన్ అంటే ఉదయం నుంచి అక్కడే ఉండాలి అని ఆలోచించే మెంటాలిటీ, తను చిన్నపిల్లలాంటిది అని చెప్పి ఇక రాజేంద్ర చెప్తుంటే ఇక పార్వతి కాస్త కుళ్ళుకుంటూ, ఏవండి మీరు ఆవిడ్ని మరీ ఎక్కువగా పొగిడేస్తున్నారు, పైగా నన్నే రోజు కూడా ముద్దుగా పిలవంది ఆవిడ్ని చామ్ అంటున్నారు అని చెప్పి ఇక పార్వతి అయితే జలస్ ఫీల్ అవుతుంటే రాజేంద్ర నవ్వుతూ, పార్వతి నేనేమీ చిన్నపిల్లాన్ని కాదు, ఇప్పుడు నువ్వు నా మీద జలస్ ఫీల్ అవడానికి, తను నా స్నేహితురాలు అంతే, మరీ ఎక్కువగా ఆలోచించకు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే నవ్వుకుంటూ పార్వతితో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అవని అయితే, అత్తయ్య ముందు మీకు కాఫీ పెట్టిస్తాను అని చెప్పి ఇక కిచెన్లోకి వెళ్ళబోతుంటే పార్వతి, ఆగు ఆగు పెళ్లి కూతురా, ఈరోజు నీకు అక్షయ్కి పెళ్ళైన రోజు, మరి ఇలాంటి రోజు కూడా నీతో పనులు చేపిస్తానా, ఈరోజు అన్నీ నేనే చేస్తాను అని చెప్పి ఇక పార్వతి అయితే కిచెన్లోకి వెళ్ళి అవని కోసం కాఫీ కలుపుతూ ఉంటుంది. ఇక ఇంతలో చాముండేశ్వరి రానే వస్తుంది. ఒక్కసారిగా ఆవిడ్ని చూసి అందరూ కంగారు పడిపోతారు. ఇక అక్షయ్ అయితే, ఇదేంటి ఈవిడ ఇంత ఉదయాన్నే వచ్చేసింది అని అనుకుంటూ గబగబా పరిగెత్తుకుంటూ, గుడ్ మార్నింగ్ బాస్, మీరు ఇంత పొద్దున్నే అని అంటుంటే, ఏ ఇంత పొద్దున్నే వస్తే నీ గురించి ఏమన్నా నిజాలు తెలిసిపోతాయనా అంత కంగారు పడుతున్నావు అని చెప్పి ఇక ఆవిడైతే వచ్చి రాని తెలుగులో ఇంకా అక్షయ్ని బెదరగొడుతుంది. అక్షయ్, అది కాదు మేడం, ఇంకా పార్టీ స్టార్ట్ అవ్వలేదు అని అంటుంటే, చూడు నీకు నా గురించి సరిగా తెలీదు, మీ నాన్నకి నేనేంటో బాగా తెలుసు, వెళ్ళి చామ్ వచ్చిందని చెప్పు అని చెప్పడంతో ఇక అక్షయ్, అదేంటి మేడం లోపలికి రండి మేడం అని చెప్పి ఇక అక్షయ్ అయితే చాముండేశ్వరిని లోపలికి రమ్మంటే ఆవిడ, నువ్వు ఉండేది ఆ ఎదురు ఇంట్లో కదా, మరి ఇక్కడికి రమ్మంటున్నావు అని అంటుంటే, నేను అక్కడెందుకుంటాను మేడం, నేను ఇక్కడే ఉంటాను, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పి ఇక అక్షయ్ తడబడుతూ ఉంటే ఆవిడ మాత్రం లేదు, నువ్వు అక్కడే ఉంటావని నాకు బాగా తెలుసు, పద నువ్వు ఉన్న దగ్గరికి తీసుకెళ్ళు అని అంటుంటే, మీకు ఈ విషయం ఎలా తెలిసింది మేడం, నేను అక్కడుంటానని? లేదు మేడం, నేను అక్కడ ఉండను మేడం, ఆ ఇల్లు ఖాళీగా ఉంది, పైగా ఓనర్ నిన్ననే వచ్చి తాళం కూడా వేసుకెళ్లాడు, కావాలంటే చూడండి, నేనుండేది ఇక్కడే మేడం, అయినా అవని ఇక్కడుండి నేను అక్కడేం చేస్తాను మేడం, ఎవరో మీకు కావాలని నా మీద తప్పుగా చెప్పినట్టున్నారు, కావాలంటే లోపలికి రండి అని చెప్పి ఇక అక్షయ్ అయితే ఆవిడ్ని లోపలికి తీసుకెళ్లి తన గదిని చూపిస్తాడు. ఇక ఆ గదిలో అక్షయ్ బట్టలు మాత్రమే కనిపించడంతో ఆవిడ, అది ఏంటి, నువ్వు అవని కలిసి కదా ఈ గదిలో ఉంటారు, మరి ఇంత చిన్న మంచం మీద నువ్వు ఒక్కడివే ఎలా పడుకుంటావు, పైగా ఇక్కడ అంతా చూస్తూ ఉంటే లేడీస్ బట్టలే కనిపించడం లేదు అని అంటుంటే ఇక ఇంతలో అవని ఆవిడికి కాఫీ తీసుకొచ్చి, మేడం మీకోసం కాఫీ తెచ్చాను మేడం, మేమిద్దరం కలిసి ఈ గదిలో ఉండట్లేదు, ఆయన మాత్రమే ఈ గదిలో నిద్రపోతారు, నేను ఆరాధ్య అదిగోండి ఆ బెడ్ మీద పడుకుంటాం అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ అవని వైపు కోపంగా చూస్తాడు. ఇక ఆవిడ కూడా, ఏంటి నువ్వు నీ భర్తతో కలిసి లేకుండా అక్కడ పడుకోవడమేంటి అని అంటుంటే ఇక అవని, మేడం ఇది చాలా చిన్నిల్లు, మరి ఈ ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క గదంటే ఇబ్బందే కదా మేడం, పైగా ఆరాధ్య చిన్నపిల్ల ఒక్కతే పడుకుంటే భయపడుతుంది, అందుకే తన దగ్గరే పడుకుంటాను, ఈ గదిలో నా బట్టలు లేవని ఎవరు చెప్పారు, ఒక్కసారి కబోర్డ్ చూడండి, నేను పక్కన లేనని నా బట్టలు కూడా ఇక్కడ లేకపోతే ఆయన నన్ను అస్సలు ఊరుకోరు, ఇదిగోండి ఆయన బట్టల పక్కనే నా చీరలు అని చెప్పి కబోర్డ్ ఓపెన్ చేసి అక్షయ్ బట్టల పక్కన తన చీరల్ని పెట్టి చూపిస్తుంది. అది చూసిన చాముండేశ్వరి వాళ్ళు కావాలని తప్పించుకోవడం కోసం అబద్ధం చెప్తున్నారు అని తన మనసులో ఫీల్ అవుతుంది. అక్షయ్ అయితే ఎలా ఇలా అని అంటుంటే నాకు ముందుగానే తెలిసి ఇదంతా నేనే సెట్ చేశాను అన్నట్టుగా అవని సైగ చేసి అక్షయ్కి చెప్తుంది. ఇక అలా సాయంత్రానికి అందరూ కూడా వస్తారు. ఇంకా అందరూ కూడా అన్ని సెలబ్రేషన్స్ చేస్తూ ఉంటే పల్లవి మాత్రం అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అవని అయితే, ఏంటి పల్లవి నువ్వు ఫంక్షన్కి అన్ని ఏర్పాట్లు చేయకుండా అలా ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని అంటుంటే ఇక పల్లవి కోపంగా అవని వైపు చూసి, నాకు అదే పని మరి, నేను నీ ఫంక్షన్స్ అన్నీ రెడీ చేసుకోవడానికి నాకు సిగ్గులేదనుకుంటున్నావా ఏంటి, నీకంటే అన్నీ మర్చిపోయావు కాబట్టి ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటావు, కానీ నాకు ఇట్లాంటివంటే చాలా చిరాకు. నేను దగ్గరుండి నీకు అక్షయ్కి పెళ్లి రోజు చేస్తానని ఎలా అనుకుంటున్నావు అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే, చెయ్యాలి చెయ్యాలి పల్లవి, ఎందుకంటే నువ్వు అనుకున్న ప్లాన్ సక్సెస్ అవ్వదు కాబట్టి, అలాగే అందరూ నిన్ను తప్పుగా అనుకోకూడదు కాబట్టి అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు, నేను ప్లాన్ చేయడమేంటి అని చెప్పి పల్లవి అయితే తడబడుతూ మాట్లాడుతుంటే, చూడు ఆయన నేను విడిపోయామన్న సంగతి వాళ్ళ బాస్కి చెప్పింది నీ మనిషి అని నాకు బాగా తెలుసు. ఆవిడికి నిజం తెలిసేలా చేసింది నువ్వే అని కూడా నాకు తెలుసు. ఒకందుకు అలా చేసినందుకు నీకు thanks చెప్పాలి. నువ్వలా చేసి ఉండకపోతే ఈరోజు ఆయనతో కలిసి ఈ పెళ్లి రోజు జరుపుకునే అవకాశం వచ్చుండేది కాదు అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా పల్లవికి దిమ్మ తిరిగినంత పనవుతుంది. ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, చూడు 10 రోజుల క్రితం నేను నీకొక ఛాలెంజ్ చేశాను, నీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి నువ్వు చేస్తున్న ఒక్కొక్క తప్పుని బయటికి తీస్తాను, అలాగే నీకు బుద్ధి చెప్తాను అని చెప్పాను కదా. అందులో ఇదొక ప్లాన్. ఇక రానున్న రోజుల్లో నువ్వు చేసిన ప్రతి తప్పుకి కూడా నీకు సమాధానం చెప్తాను, అలాగే నువ్వు చేసిన తప్పులకి పశ్చాత్తాపడి క్షమాపణ అడిగేలా చేస్తాను అని చెప్పి అవని అయితే ఇక పల్లవికి వార్నింగ్ ఇస్తుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం